గలతీయులకు 5:22-23. అయితే ఆత్మ ఫలమేమనగా, ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇట్టివాటికి విరోధమైన నియమమేదియులేదు. ఈ వాక్యం పవిత్రాత్మ మనలో పెంపొందించే సుగుణాలను వివరిస్తుంది. ప్రేమ, సంతోషం, సమాధానం వంటి గుణాలను స్వీకరించడం ద్వారా మనం దేవుని స్వభావాన్ని ప్రతిబింబిస్తూ ఆయన సంకల్పంలో సఖ్యతగా జీవిస్తాము. ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.